రాష్ట్రంలో దాదాపు కోటి మంది రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఏప్రిల్ ఒకటి నుంచి అందిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. హుజూర్ నగర్ నుంచి ఉగాది పర్వదినాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభిస్తారని వెల్లడించారు. ప్రభుత్వంపై అదనంగా రెండున్నర వేల కోట్ల ఆర్థిక భారం పడనుందని మంత్రి పేర్కొన్నారు. ఆహార భద్రత విషయంలో చారిత్రక అడుగు పడబోతుందని ఉత్తమ్ స్పష్టం చేశారు. త్వరలోనే బియ్యంతో పాటు పప్పు, ఉప్పు, చింతపండు లాంటి వస్తువులు ఇచ్చే ఆలోచన చేస్తున్నామని తెలిపారు.
తెలంగాణ నిరుపేదల లోవర్ మిడిల్ క్లాస్ జీవితాల్లో పెద్ద మార్పు తీసుకు తీసుకురాబోతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఆహార భద్రతకి సంబంధించిన విప్లవాత్మక మార్పు, ఒక ముందడుగు ఎక్కడ వేయలేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇది స్పెసిఫిక్ గా మేము స్టడీ చేసి కూడా మీకు చెప్తున్నాం. ఈ ఆహార ధాన్యాలు చాలా శాతం లబ్ధిదారులు ఉపయోగించుకోవడం లేదు. ఈ కోర్స్ గ్రెయిన్స్, ఈ దొడ్డు బియ్యము ప్రజలు కన్జ్యూమ్ చేయడం లేదు. సో ఉగాది రోజున హుజూర్ నగర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం పథకం ప్రారంభిస్తారు. ఇది టోటలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనే విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఫస్ట్ ఏప్రిల్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరు ration card holders will be eligible for free fine rice, and the total number of beneficiaries will be around three point one crores. five thousand four hundred eighty-nine crores for Government of India and eight thousand thirty-three crores for state government share, total being thirteen thousand five hundred twenty-three crores. The additional financial burden for distribution of Sanna Biyyam to three point one crore beneficiaries will be around rupees two thousand eight hundred crores.